నమస్కారం, Susanth Accounts ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం SupremeCourt ఇచ్చిన తాజా తీర్పు గురించి మాట్లాడుకుందాం. క్యాథలిక్స్ నన్లు మరియు ఫాదర్ల జీతాలపై ఆదాయ పన్ను చెల్లించాలి. ఇది ఇంతకుముందు ఇప్పుడు రెండు ఎలా ఉంటాయో కూడా చూద్దాం. ఇంతకుముందు నన్లు ఫాదర్లు రిలీజియస్ ఇన్స్టిట్యూషన్లో పనిచేసే సేవల కారణంగా అవిభాజ్య ఆదాయంగా భావించబడేది. అంటే అవిభాజ్య ఆదాయం అంటే వీరికి వచ్చిన ఆదాయం అంటే శాలరీ కూడా సంస్థకి వచ్చిన ఆదాయంగా భావించబడేది. ఇది సంస్థ ఆర్థిక లావాదేవీలలో భాగంగా పరిగణించబడేది. కాబట్టి వారికి వ్యక్తిగత ఆదాయ పన్ను నుండి మినహాయింపు ఇచ్చేది. ఉదాహరణ చూద్దాం. ఒక నన్ ఆసుపత్రిలో పనిచేస్తే ఆమె జీతాన్ని మత సంస్థకు చెందినదిగా పరిగణించేవారు. ఒక ఫాదర్ ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తే ఆ జీతాన్ని పన్ను రహితంగా పరిగణించేవారు. ఇప్పుడు SupremeCourt చెప్పిన ప్రకారం వ్యక్తిగత ఆదాయంగా జీతాలను పరిగణించి IncomeTaxAct ప్రకారం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఈ తీర్పు ప్రకారం నన్లు మరియు ఫాదర్లు అందుకుంటున్న జీతాలు ప్రత్యేకమైన ఆదాయంగా కాకుండా వ్యక్తిగత ఆదాయంగా పరిగణించబడతాయి. ఉదాహరణగా ఒక నన్ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తూ 30,000 జీతం తీసుకుంటే ఆ జీతంపై పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అంటే IncomeTaxAct ప్రకారం ఆదాయం పన్ను చెల్లించాల్సిన ఆదాయం లోపల ఉంటే అవసరం లేదు, పైన ఉంటే మాత్రమే చెల్లించాలి. అలాగే ఒక ఫాదరు స్కూల్లో ప్రిన్సిపల్గా 50,000 సంపాదిస్తే ఆ జీతం కూడా ఆదాయ పన్ను లోబడి ఉంటుంది. ఈ తీర్పు వల్ల పన్ను వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుందని నిపుణులు భావిస్తున్నారు. అయితే మత సేవల ప్రభావంపై ఇలాంటి నిబంధనల వల్ల కొన్ని ప్రశ్నలు కూడా లేవనెత్తవచ్చు. మరి IncomeTax చట్టం ప్రకారం సంస్థలో ఉన్న మెంబర్లకు జీతాలు ఇవ్వకూడదు కదా. ఇప్పుడు నన్లు ఫాదర్లు సంస్థలోని మెంబర్లే కదా. దీని గురించి ఎలా ఉందో చూద్దాం. IncomeTax చట్టం ప్రకారం మత సంస్థల సభ్యులకు జీతాలు చెల్లించే పద్ధతి చూద్దాం. ఇండియన్ IncomeTaxAct లోని కొన్ని స్పష్టమైన నిబంధనలు కలిగి ఉంది. మత సంస్థల వ్యవహారాలు మరియు వాటి సభ్యులకు సంబంధించిన ఆదాయపు పన్ను మినహాయింపుల కోసం సెక్షన్ 11 మరియు సెక్షన్ 13 కీలకంగా కనిపిస్తాయి. ప్రస్తుతం ఎదురవుతున్న సమస్య: నన్లు మరియు ఫాదర్లు మత సంస్థల రిజిస్టర్డ్ చారిటబుల్ ట్రస్టులు లేదా సొసైటీల కింద సభ్యులుగా ఉంటారు. సెక్షన్ 13(1)(c) కింద ట్రస్ట్ నిధులను ట్రస్ట్ సభ్యులు లేదా సంబంధిత వ్యక్తుల ప్రయోజనాల కోసం ఉపయోగించడం నిషేధం. కానీ సేవల కోసం చెల్లింపులు చేయడం ఈ నిబంధనను ఉల్లంఘించకపోవచ్చు అనేది న్యాయపరమైన ప్రాతిపదికగా చెప్పబడుతుంది. సెక్షన్ 11 అండ్ 13 నిబంధనలు ఏమున్నాయో చూద్దాం. అసలు సెక్షన్ 11 ట్రస్టులు లేదా మత సంస్థలు వారి చారిటబుల్ లేదా రిలీజియస్ ఉద్దేశాల కోసం సంపాదించిన ఆదాయంపై పన్ను మినహాయింపు పొందవచ్చు. ఈ ఆదాయం ట్రస్ట్ యొక్క సేవ కార్యక్రమాలకు మాత్రమే ఉపయోగించాలి. సెక్షన్ 13(1)(c) trust యొక్క నిధులను సంస్థ యొక్క సభ్యుల వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఉపయోగించరాదు. అయితే సేవల కోసం చెల్లింపులు, శాలరీ, రెమ్యునరేషన్ చేయడం నిజమైన కృషి చేసినందుకు జీతం ఇవ్వడాన్ని అనుమతిస్తుంది. కానీ ఇది అతి ఎక్కువగా ఉండకూడదు. ఈ ఇచ్చిన శాలరీస్ని లేదా రెమ్యునరేషన్ని కంపల్సరీగా తప్పకుండా స్పెషల్గా అకౌంట్స్లో చూపించటం ముఖ్యం. ఇప్పుడు నన్లు మరియు ఫాదర్లు ఆదాయంపై ఎలా వర్తిస్తుందో చూద్దాం. సంస్థకు చెందిన మెంబర్లు అనబడినా మత సంస్థలోని మెంబర్లు చేసే వ్యక్తిగత సేవల కోసం జీతం అందుకోవడం చట్టవిరుద్ధం కాదు. అది వ్యాపార సంబంధిత సేవలకు చెల్లింపుగా ఉంటే మాత్రమే. ఈ జీతాలు వ్యక్తిగత ఆదాయంగా పరిగణించబడతాయి మరియు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. సేవల యొక్క స్వభావం ఎలా ఉందో చూద్దాం. నర్సింగ్, టీచింగ్ లేదా ఇతర పారిశ్రామిక సేవలు చేయడం ద్వారా వారు పొందే ఆదాయంపై IncomeTaxAct section 15 ప్రకారం పన్ను చెల్లించాలి. వారి మత సంబంధిత సేవలు, మతపరమైన ప్రార్థనలు, సభలు నిర్వహణ మాత్రం ట్రస్ట్ ఆదాయంగా పరిగణించబడతాయి. IncomeTax చట్టం ప్రకారం ట్రస్ట్ మెంబర్లకు జీతాలు చెల్లించడం చట్టరీత్యా అనుమతించబడుతుంది. చెల్లింపు నిజమైన సేవలకు సంబంధించినదై ఉండాలి, అత్యధికంగా ఉండకూడదు. సభ్యులు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ట్రస్ట్ నిధులను వినియోగించరాదు. ఉదాహరణ, ఒక నన్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. ఆమెకు 30,000 జీతం వస్తుంది. ఈ జీతం ట్రస్ట్ ఖర్చు అయినప్పటికీ వ్యక్తిగత ఆదాయంగా పరిగణించి పన్ను వర్తిస్తుంది. ఒక ఫాదర్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ 50,000 సంపాదిస్తే ఈ మొత్తం వ్యక్తిగత ఆదాయ పన్నులోకి లోబడి ఉంటుంది. SupremeCourt తీర్పు ప్రకారం సేవలకు చెల్లించబడే జీతాలను ట్రస్ట్ మెంబర్లకైనా వ్యక్తిగత ఆదాయంగా పరిగణిస్తారు. ఈ తీర్పు సెక్షన్ 11 మరియు 13 ఉల్లంఘనను కలిగించకపోవచ్చు, కానీ సంస్థ నిధుల ఉపయోగంపై ఆడిట్ మరియు పన్ను నియంత్రణను పెంచుతుంది. ఇది నాకున్న పరిజ్ఞానాన్ని బట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోతో మీ తోటి నన్నులకు, ఫాదర్లకు షేర్ చేయండి. మిగతా వివరములకు Susanth Accounts ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Susanth Accounts ఛానల్ని ఫాలో అవుతూ మరిన్ని తాజా అప్డేట్స్ కోసం పొందండి. ధన్యవాదాలు.